Rama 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 Rama. Kalvakuntla కుటుంబము కథ చెప్తా, కల్వకుంట్ల కుటుంబము కథ చెప్తా. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం, గవర్నరుగా కేసీరావు కుర్చీ ఎక్కుడు ఖాయం, కేంద్ర మంత్రిగా కేటీ రాములు ఒప్పందమని అంటున్నారు, కవితమ్మను రాజ్యసభలో కూసోబెడతామంటున్నారు. ఇదొక భాగమైతే, సామాజిక తెలంగాణ పేరుతో కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నదట, కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నదట. హరీషు రావుకు కేటి రాములకు పంచాది పుట్టెనట. అయ్య సోషల్ మీడియా సాక్షిగా హరీషు రావుకు కేటి రాములకు పంచాది పుట్టెనట. అయ్య సోషల్ మీడియా సాక్షిగా కేసీరావుకు కాళ్ళు రెక్కలు మెత్తబడుతున్నాయట. కేటి రాములు ఒంటరి పోరు చేయవలసిందేనాట. అయ్యో ఎటుగాని తీరాయరా BRS దుకాణం, ఎటుగాని తీరాయరా BRS దుకాణం. గిట్లా ఉంది కథ, కల్వకుంట్ల కుటుంబం కథ. చూడాలి మరి రేపు రేపు ఏమవుతుందో ఎట్లయితుందో. ఆ ఇది.